జ్ఞానతేజము స్వామి రంగనాథ మహారాజ్. సృష్టిలో శాశ్వత ధర్మము, యుగధర్మము అని రెండు ఉన్నాయి. ఇస్లాంలో సనాతన ధర్మాన్ని యుగధర్మము అని అధిగమించింది. ఇలాంటిది చాలా మతాల్లో జరుగుతున్నది. కానీ ఒక్క హైందవ ధర్మంలోని సనాతన ధర్మము యుగధర్మాన్ని నియంత్రిస్తుంది. భారతదేశంలోని దీనిని స్పష్టంగా చూడగలము. ఈ తేడాలను అర్థం చేసుకున్నప్పుడే భారతదేశాన్ని సమగ్రంగా అర్థం చేసుకోగలము. మృత్యువు ఉందని అందరికీ తెలిసిందే. ఆ మరణాన్ని జయించడానికి మనం ప్రయత్నించాలి. ఆ ప్రయత్నంలో మనం విఫలమైన పురుషాకారం యొక్క తేజస్సు ప్రకటితమవుతుంది. జై శ్రీకృష్ణ. నియత కర్మలను, బాధ్యతలను విస్మరించడము భావ్యం కాదు. మోహంతో ఈ విధంగా కర్మల్ని త్యాగం చేయడము తామస త్యాగం అనిపించుకుంటుంది. సరసైన సమయంలో మనకు ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. మనము ఆధ్యాత్మిక జీవితంలో క్రమంగా ఎదగాలి. ముఖ్యంగా ఆ అనుభూతిని జీర్ణించుకోవడానికి కావలసిన మానసిక పవిత్రతను పొందాలి. లేనట్లయితే మతి భ్రమించే ప్రమాదం ఉంది. ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన పరమ సత్యాలు ఇవి. జై శ్రీకృష్ణ. క్షమాగుణము ధీరోదత్త లక్షణము. నీవు శక్తివంతుడవైతే ఈ గుణము నీకు ఆభరణం వంటిది. అలాంటి మానవులతో సమాజం నిండిపోతే అద్భుతంగా ఉంటుంది. జై శ్రీకృష్ణ. నిస్సంగత్వంతో అహంకార రహితులై మానసిక స్థైర్యంతో ఉత్సాహంగా జయాపజయాలకు ప్రభావితం కాకుండా కర్మల్ని ఆచరించేవారే సాత్వికులు. హుందాతనము, దృఢత్వము కలగలిసి ఉండటము ప్రపంచములో అరుదైన విషయము. ఇది నిజమైన భక్తునికి లక్షణము. మహాత్మా గాంధీ ఆ కోవకే చెందుతారు. వారు ఎవరిని ఉద్రేకపరచలేదు. ఎవరు ఆయనను ఉద్రేకపరచలేకపోయారు. మనము ఆధ్యాత్మిక జీవితంలో పరిణతి చెందుతున్న కొద్దీ ఈ గుణాలు మనకు అలవడతాయి. జై శ్రీరామకృష్ణ.